ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంత ముందు డెబ్బై నాలుగు వెంకట్రా గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా ముందు డెబ్బై నాలుగులో ఈ ప్రశ్నాన్ని పెట్టడం జరిగింది ఈ ప్రచారాన్ని శిథిరావస్థలో ఉంది ఎప్పుడు ఎక్కడ కూలిపోయిందో కూడా సెలవు పరిస్థితుల్లో ఉంది ఈ పై పైన కొంత డబ్బులు ఏదన్నా వచ్చిన రెనోవేషన్ చేస్తాను రిపేర్ చేస్తాను తెచ్చినా కూడా డబ్బు అంతా వృధా అవుతూ ఉంది దీనికి గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ సిఎండ్ ఎంబీలు లేదా ఎండీలు ఉద్యోగస్తులు నిర్వహించడం కాదు ఉద్యోగస్తులు నిర్చడానికి వాళ్ళు పవర్ ఉపయోగిస్తున్న తప్పితే ఎంతవరకు ఒక్కరు కూడా ఏ బస్ స్టాండ్ ఎలా ఉందో చూసిన వాళ్ళు లేరు ఒక రెండు మూడు రోజులు టూర్ పెట్టుకుంటే వాళ్ళు అన్ని బస్ స్టాండ్లు మొత్తం దాదాపు మనకి జిల్లాకు బస్ స్టాండ్ ఉంటుంది పెద్ద బస్ స్టాండ్ రెండు మూడు రోజులు టూర్లో పేద జిల్లాలో రెండు మూడు ఉంటాయి రెండు మూడు రోజులు మొత్తం చూడాలి కానీ ఏమి బాధ్యత లేకుండా ఈ అధికారులు బాధ్యత లేకుండా ఉన్నారు ప్రభుత్వం వాళ్ళతో పని చేయించడంలో కూడా ఎక్కువ అవుతుంది ఇప్పుడైతే ఏదో రెండు కోట్లు పెట్టారన్నారు నేను మంత్రి గారితో కొత్తగా మాట్లాడాను సార్లు మాట్లాడా మాట్లాడితే దీనికి కూడా కొత్త కూడా ఎందుకు పని పెడతా ఉన్నాను సరేదన్నా కూడా దీన్ని పూర్తిగా చేస్తేనేమో ఆ వయసులో ఉపయోగం ఉంటుంది అరకొర పనులు చేస్తే ఉపయోగం ఉండదు నా వంతు కృషి నేను చేసి టోటల్గా కొత్త బస్ స్టాండ్ కోసమే నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను